నేను నీకు సడన్గా వచ్చి ఇప్పుడు ప్రపోజ్ చేశాను అనుకో, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? చీ పోవే నువ్వెవరివే అంటావా?
నేనా? తప్పమ్మా, అలాంటి పనులు చేయకూడదు తల్లి అని చెప్తా.
తింటారు కానీ మా ఇంట్లో ఉన్న బిర్యానీ మాత్రమే తినరు.
మా ఏవో చెప్పింది, అంజలి ఏమైనా పెడితే తినకు నైనా, అది మందు పెడతారు తెలంగాణ వాళ్ళు, వాళ్ళు మందులు పెడతారు జాగ్రత్త అని.
ఎందుకంటే
ఏంట్రా
ఇది మిరపచేను కదా, ఎందుకు వేసారు ఇప్పుడు మంట?
అది వెచ్చని మంటలు అంటే నైటు మనకు చలేస్తే దుప్పటి కప్పుకుంటాం కదా,
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు చలి వేయట్లేదు కదా, ఎండాకాలం కదా.
అంటే సమ్ మనకు వేయదు, ఇప్పుడు పొలాలకి వేస్తుంది, అందుకోసం అందరు పొలాలు కలుగుతుంటారు ఇప్పుడు. So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రస్తుతానికి మీరు చూస్తున్న పొలం ఉంది కదండి, ఇదంతా వచ్చేసి మా అమ్మది. ఇందులోనే ఏంటంటే మూడు భాగాలుగా ఆస్తి వాటా పంచారు. నా వాటాకి వచ్చింది మూడు ఎకరాలు, సురేంద్రకి అక్కడ బోర్ ఉంది, అది ఒక రెండున్నర ఎకరాలు ఎంత ఉంటుంది. మధ్యలో ఉన్న ఐదు ఎకరాల్లో మా అమ్మకు ఒక రెండు ఎకరాలు, మా చిన్న తమ్ముడికి ఒక మూడు ఎకరాలు. సో మొత్తం ఈ ఐదు ఎకరాలు పది ఎకరాల పొలం ఇది మొత్తం ల్యాండ్. సో నాకు నాకు ఆస్తిలో ఇచ్చిన వాటా ఈ మూడు ఎకరాలు. సో ఇదంతా ఇది తిరుగురా, ఇది మనకు సంబంధం లేనిది. సో ఇదంతా ప్రస్తుతానికైతే కనుక వేరే వాళ్ళకి ఇదంతా కౌలుకి ఇచ్చినారు మొన్నటి వరకు. అంటే నేను వ్యవసాయం చేసేవాడిని కాదు కదా. సో ఈ సంవత్సరం నుంచి నేనే చేద్దాం అనుకుంటున్నా, ఆర్గానిక్గా పండిద్దామని. సో దానికోసం ఏంటంటే నాకు కావాల్సినంత మొత్తం తీసుకుంటున్నా ఈసారి. ఇంకోటి ఏంటంటే ఇది మా అమ్మ నాకు ఇచ్చిన పొలము, నేను నా పిల్లల కోసం కొన్నది రెండున్నర ఎకరాలు. అది అది మొక్కజొన్న వేసింది రెండున్నర ఎకరా కాదు, ఒక ఎకరా ముక్కాలు, అంటే వన్ ఫార్టీ ఫైవ్ అనొచ్చు అట్లా.
ఏది అక్కడదా? ఏది మొక్కజొన్న వేసింటారు?
ఒకటి ముక్కాలు దాన్ని ఏమంటారో మీరు తెలియదు. ఒకటి ఈ పొలంలో మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే, ఒకటి కుంకుడుకాయ చెట్టు ఉందిరా, చాలా పెద్దది. ఒకప్పుడు ఇక్కడ అన్నం తినేవాళ్ళం, అంటే పని చేసి వచ్చి కూర్చొని అన్నం తినేవాళ్ళం.
కూర్చొని
చూపిస్తారా?
ఆ ఒక్క నిమిషం వస్తున్నా.
సో ఈ చాలామంది అడిగారు మీ సైడ్ ఎకరా కాస్ట్ ఎంత ఉంటుంది, ఎకరా కాస్ట్ ఎంత ఉంది అని. మా సైడ్ అంటే ఇక్కడ ఎక్కడ, మా సైడే కాదండి, ఎక్కడైనా రోడ్డుకు దగ్గరగా ఉన్నవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, రోడ్డుకు దూరం పోయే కొద్దీ కాస్ట్ తగ్గుతాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక పది లక్షలు దాకా ఉంటుంది మా ఊర్లో. అంటే బోరు ఇట్లాంటివి ఏవి లేనిది ఒక పది లక్షలు. ఇంకొంచెం ఉన్నవి బాగానే ఉన్నాయి బా.
ఏ కుంకుడుకాయలే?
ఇయ్యరా కింద మొత్తం పడ్డాయి చూడు.
అవును
కావాలా పొటి కుంకుడుకాయలు కావాలా?
కావాలి, తీసుకో.
ఏం ఇవన్నీ కొంచెం దాంట్లో వేసావంటే హాట్ వాటర్లో సపరేట్ మంచి షాంపూ అయ్యిద్ది.
చెప్పుంటే దీంట్లో మంచిగా షాంపూ అయింది. నేను నిన్ను కాదు, నేను నీకు సడన్గా వచ్చి ఇప్పుడు ప్రపోజ్ చేశాను అనుకో, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? చీ పోవే నువ్వెవరివే అంటావా?
నేనా? తప్పమ్మా, అలాంటి పనులు చేయకూడదు తల్లి అని చెప్తా.
సరే, నన్నైతే ఆ మాట అన్నావు. అదే వేరే ఒక ఆంటీ, అదే నువ్వు కోరుకున్న క్వాలిటీస్ ఉన్న ఒక ఆంటీ వచ్చి నీకు ప్రపోజ్ చేసింది అనుకో, నన్ను పెళ్లి చేసుకుంటారా మీరు అని, అప్పుడు ఏం చెప్తావు?
వద్దమ్మా నాకు అంజలి ఉంది, నేను అట్లా తప్పుడు చేసే పనులు చేసే రకం కాదని చెప్తా.
ఊరే ఇప్పుడే కదరా నువ్వు అన్నావు అలాంటివి చెయ్యొద్దు అది ఇది అని అనేసి, మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు మధ్యలో ఇరికిస్తున్నావు?
అంటే ఇదే డైలాగ్ నేను చాలామంది చెప్పినా కాబట్టి. ఏం ఊ అంటావా ఊ అంటావా అంటే వద్దమ్మా నాకు ఆల్రెడీ పెళ్ళాం ఉంది అని చెప్పేటండి చాలామందికి. నువ్వే కదా సాక్ష్యం.
అవును కదా. అగో నువ్వున్న నీకు కావాల్సిన క్వాలిటీస్ అలానే మంచిగా నీకు వైఫ్గా ఉండిపోయిద్ది.
ఇది బాగుంది, నాకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ అఘోరీలో ఉంటాయి కనుక దాన్ని పెళ్లి చేసుకుంటానే ఏంది.
అయ్యయ్యో ఏమో నాకేం తెలుసు. ఏ నీకు పొట్టోళ్ళు అంటే ఇష్టమా పొడుగోళ్ళు అంటే ఇష్టమా?
బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి ఒక పుల్లలా ఉండేవాడిని, సన్నటి పుల్లలాగా.
నేను పొట్టి పొడుగు అని నన్ను అడిగితే వీడు లావు బక్క గురించి చెప్తున్నాడు.
చెప్పేది రా, అంటే నేను బాగా సన్నగా ఉండేటోడిని కదా, నాకు లావుగున్న అమ్మాయిలంటే ఇష్టం, లడ్డక్కలాగా.
యా
సో అట్లా ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను లైన్ వేసిన వాళ్ళు, నా క్రష్లు, నా అందరూ పొట్టిగా ఉంటారు, గున్నేనుగులా ఉంటారు. బల్లి ఇష్టం నాకు అట్లుండే అమ్మాయిలంటే. అంటే వాళ్ళే అందరూ నా లైఫ్లో ఒకే ఒక్క బక్కనే ఎత్తున అమ్మాయి అంటే నా లవర్ ఒకటి.
లావైతే పొట్టిగున్న వాళ్ళు ఏమవుతారంటే, పొట్టిగున్న వాళ్ళు కొంచెం లావైనా హెవీగా కనిపిస్తారు.
అవును.
అది నేను మొన్న అబ్జర్వ్ చేశాను. నేను ఇంతకుముందు బక్కగా ఉన్నా కదా, హైట్ కొంచెం ఎక్కువ ఉన్న ఫీల్ వచ్చేది. ఇప్పుడు కొంచెం లావ్ అయ్యా కదా, పొట్టిగా ఉన్న ఫీల్ వస్తుంది.
దిగుదామా?
దిగుదాం.
నువ్వు దిగలేకపోతే చెప్పు, నన్ను ఎత్తుకొని దిగదు.
హైట్ ఇక్కడ మంచిగా ఉంది, క్లారిటీ.
క్లారిటీయా?
అవును, నువ్వు ఫిగర్ని మెయింటైన్ చేస్తే చేస్తా అని చెప్పేసి మళ్ళీ షేప్ అవుట్ అయ్యావేంటి నువ్వు?
నిజంగా రా, మొన్న మొన్న ఐదు కిలోలు తగ్గా, మళ్ళా దెబ్బ.
ఇప్పుడేంది మళ్ళీ?
అంటే ఒకప్పుడు ఒక్క స్వీట్ తింటే ఇప్పుడు ఐదు ఆరు తింటానా.
ఏ నువ్వు స్వీట్స్ తింటున్నావా మళ్ళీ?
స్వీట్స్ కాదురా, మిగతాయి కూడా.
ఆహా సరే సరే ఓకేలే.
దా
ఏందోలే అప్పుడప్పుడు సప్ప ఫిగర్ కాస్త ఉప్పేసుకుని మంచి ఫిగర్ అయ్యిద్ది, మళ్ళీ అప్పుడే
లావ్ అయిపోతా.
గున్న ఫిగర్ అయ్యిద్ది. ఆఫ్ చేయలే.
సర్లేరా. ఏంటి పొట్టాడా
ఒకరోజు మనం కూడా మేకల్ని తోలుకొని వెళ్దామా ఒక డే? ఎలా వాళ్ళు ఎలా అంటే ఇట్లా అగ్గో వాళ్ళు పొద్దుగల వేరు, మళ్ళీ పొద్దుకొచ్చిర్రు.
ఒక డే మొత్తమా?
అప్పుడు దాకా నేను అనేది మే
కదిరేనా ఒకరోజు ఈ పిల్ల అంటే తీసుకో, మేకల కంటే వస్తుందంట. నువ్వు ముసలాడు కాబట్టి అల్లాడిపోతున్నావు, ఈ పిల్ల పడుచు పిల్ల కాదు, దుమ్ము లేస్తుంది మేకలు అంట, కుక్క తిరిగినట్టు తిరుగుతుంది అంట మేకలను. పై చెప్పినపా,
అంటే నువ్వు రావా?
నేను రానులే, నాకు అంత నవ్వలేదు.
ఏ నువ్వు సోపతికి ఏ నువ్వు ముఖానికి ఏమైనా మేకప్ ఎత్తున్నా?
లేదురా, ఏమైంది?
రెడ్డిష్ కలర్లో అవుతుంది ఇదంతా నీకు. వేస్తున్నా ఏదో.
ఎక్కడ రెడ్డిష్ అయింది? ఎక్కడ రెడ్డిష్ అయింది? ఇంకా బ్లాక్ ఉంది.
లేదు లేదు, రెడ్డిష్ కలర్ అవుతుంది. నేను బాగా అబ్జర్వ్ చేశాను, ఇప్పుడు అలా కనిపిస్తుంది. అరటికాయలు ఎందుకు అంటే ఇట్లా పెట్టేసి దాని మీద ఆకులు కప్పినారు. ఆకులు
అంటే పండుతాయని పొట్టి. సో ప్రజెంట్ చూస్తున్న తోటను చూడండి, దీనికి మనకు వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తేడా అంతే. కానీ వీళ్ళందరూ ఈ పంట అయితే ఆర్గానిక్గా పండించింది కాదు కాబట్టి దీనికి గెలలు రావడము, గెలలు నరికేయడము, పంట కూడా అయిపోవడానికి కూడా వచ్చింది.
ఇది పండుతున్నాయి
మనది ఇంకా పూత కూడా రాలేదు, ఎందుకంటే మనం న్యాచురల్గా పండిస్తున్నాం కదా. సో అందుకోసం ఏంటంటే మనది ఇంకా చిన్న మొగ్గలా ఉంది. వీళ్ళ పండి పాంపుట్టలింది.
పాము పుట్టలు. పాము పుట్టలు బాగున్నాయి మీ ఊర్లో.
వీళ్ళ తోట అయితే ఆల్మోస్ట్ అయిపోనికి వచ్చింది, ఎందుకంటే ఇది కెమికల్స్ ద్వారా పండించింది. మంది న్యాచురల్గా పండించేది కాబట్టి మంది ఇంకా గెలనే రాలేదు.
తొందరగా.
కానీ చెట్లు చూడు అన్నీ పడిపోయాయి మొన్న. దేవుడి దయ వల్ల మన పొలంలో అయితే కనుక ఒకే ఒక్క చెట్టు పడిపోయింది.
ఓ అరటికాయలు
ఒకటడా మన పొలంలో ఒక చెట్టు పడిపోయిందిలా, పప్పాయ చెట్టు పడింది.
పడలేదు. పప్పాయ చెట్టు పడింది. అరటికాయ చెట్టు ఏడ పడింది? నేను అరటికాయ చెట్టు అనుకుంటున్నా.
పడలేదు, కొంచెం బలంగానే తట్టుకున్నాయండి.
పప్పాయ చెట్టు ఒక్కటి పడిపోయింది, అది ఎందుకో.
ఇవైతే చాలా పడిపోయాయి, చూస్తున్నారు కదా, కుప్పలు కుప్పలు పడిపోయాయి.
అవును, ఓ కుప్పలు కుప్పలు పడ్డాయి. మన లేటుగా వచ్చిన భలే స్ట్రాంగ్గా ఉన్నాయి. అందుకే మొన్నంతా
అంటే వాటికి గెల ఉండడం వల్ల పడ్డాయి అనుకుంటారా?
లేదా గెలలేనివి కూడా పడ్డాయి. గెలున్నాయి పడ్డాయి. కొందరు కొన్ని నరికి అట్లా ఇట్లా వేసినారు వాళ్ళు.
అంటే గెల అయిపోయింటే వాళ్ళు మేబీ అలా చేసి ఉండొచ్చు.
ఏం లేదు.
చా చాలా మంత్స్ తర్వాత మేము ఇలా బయటకు వచ్చాము. అంటే అక్కడికి బైక్ వేసుకుని ఆ పొలానికి వెళ్తాం డైరెక్ట్గా.
అవును,
కానీ ఈ పొలానికి అయితే మేము ఎప్పుడు బైక్ వేసుకొని రాము, నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఒకప్పుడు ఏంటంటే మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళం అండి, ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైంకి వచ్చేవాళ్ళం నడుచుకుంటూ వాకింగ్ లాగా.
నడుచుకుంటూ
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మా మెమరీస్ అన్నీ గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది.
చాలా డేస్ తర్వాత ఈవినింగ్ టైం నడుచుకుంటూ వచ్చాం. బాగుంది కదా?
బాగుంది పుట్టి, చాలా బాగుంది
దా బా
నిజంగా. అయితే మెమరీస్, ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినట్టుగా ఉంది మాకు ఈరోజు.
అవును.
ఒకటి మనం అది తెచ్చుకుందామా?
ఏది?
అదిరా సెల్ఫీ స్టిక్,
అదే తెచ్చుకుందాం, బాగుంటుంది.
వీడియో తీసుకోవడానికి బాగుంటుంది కదా. ఇంకేంటి అంజలి గారు,
చెప్పాలి రాజుగారు.
బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా రాజుగారు?
పెళ్ళాం పిల్లలు పెళ్ళాం పిల్లలు అందరూ బాగున్నారా?
రాజుగారు తిన్నారా?
లేదు అంజలి గారు, మీరే దొబ్బి తిన్నారు మొత్తం.
ఏం తిన్నాం మేము?
నైట్ బిర్యానీ తిన్నావు, నాకు పెట్టినావే కుక్క.
నేను పెడతా అన్న, బట్ మీరే తీసుకోలేదు. నేను పెడతా అని చెప్పా, మీరే తినలేదు రాజుగారు.
నేను డైట్ చేస్తాను, ఎట్ట తింటా?
ఓ చీట్ డైట్ ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు మీరు. అన్నీ తింటారు కానీ మా ఇంట్లో ఉన్న బిర్యానీ మాత్రమే తినరు.
మా ఏవో చెప్పింది అంజలి ఏమైనా పెడితే తినక నైనా అది మందు పెడతారు, తెలంగాణ వాళ్ళు వాళ్ళు మందులు పెడతారు జాగ్రత్త అని.
ఎందుకంటే
రాయ ఇట్రా.
సరే రాజుగారు, తినరు కదా?
అస్సలు తినను.
అస్సలు?
అస్సలు.
ఓకే రాజుగారు.
కాకపోతే తాటి పండు ఇస్తే తింటా. వద్దు
మధ్యాహ్నం తిన్నావు, ఇంత కూడా ఇది లేకుండా మరి అందులో ఏమైనా పెట్టి ఇవ్వలేదా?
అంటే ఆల్రెడీ నువ్వు చీకుతున్నావు కదా, మళ్ళీ ఇందులో ఏం పెడతావు
సీకుతున్నా కాదు, తింటున్నా నేను.
చెప్పే.
Bye bye.
మన వీడియోకి మనం బాయ్ చెప్పడం అనమాట లాస్ట్లో.
అవును, పొద్దున పొద్దున వీడియో కూడా నువ్వు బాయ్ చెప్పేది పెట్టలేదు.
బాయ్ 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 చెప్పు.
Bye bye.